Hello hi friends, welcome to udyoga anweshana samacharam YouTube channel. So ఈరోజు టాపిక్లో భాగంగా అయితే గ్రూప్ 1కి సంబంధించి అంటే గ్రూప్స్ TGPSCకి సంబంధించి గ్రూప్స్ జాబ్స్ నిర్వహిస్తుంది కదండి, group 1, group 2, group 3 and group 4. So వాటికి సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. సో ఆ ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక్కడ వచ్చేసి group 1 mains rules come under security, candidates raise concerns over legality of the GO number 29 అని చెప్పేసి ఇక్కడ మనకు చెప్పడం జరుగుతుంది. జీవో నెంబర్ 29 తీసుకురావడం జరిగింది, ఇది గ్రూప్స్కి సంబంధించి. సో అదేవిధంగా దీనికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మనం తెలుగులో కనుక చూసుకుందాం. అక్కడికి వెళ్ళే ముందు అయితే లైక్ ఇంకా ఎవరైనా చెప్తే లైక్ చేయండి. గ్రూప్స్కు ఒకే పరీక్ష, అదేంటంటే group 1, group 2, group 3, group 4 అని వేరువేరుగా ఉంటాయని. మరి గ్రూప్స్కు ఒకే పరీక్ష ఏంది అంటే సో దానికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రభుత్వ పరిశీలనలో ప్రతిపాదన అంటే గ్రూప్ 1 అన్ని, group 2, group 3, group 4 అన్ని ఒకే పరీక్షకు సంబంధించి మనకు సాధ్యాసాధ్యాలపై అయితే ప్రభుత్వం యోచన చేస్తుంది. అదేవిధంగా గ్రూప్స్లో సంస్కరణకు ప్రయత్నాలు. సో ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్, గ్రూప్స్ పరీక్షల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త ఆలోచనలను తీసుకురాబోతుంది. కేంద్ర ప్రభుత్వం నిర్వహించే సివిల్స్, ఇతర కేంద్ర సర్వీస్కు సంబంధించి రైల్వే అండ్ బ్యాంక్ ఉద్యోగాల భర్తీ విషయంలో అమలు చేస్తున్నటువంటి విధి విధానాలను అయితే పరిశీలిస్తుంది. కేంద్రం తరహాలో రాష్ట్ర ప్రభుత్వం సైతం ఆ యొక్క విధి విధానాలను అమలు చేయాలని యోచిస్తుంది. ఇక్కడ గ్రూప్ 1, 2, 3, 4 పరీక్షలు కలిపి ఒకే పరీక్షలు నిర్వహిస్తే ఎలా ఉంటుందని సమాలోచనలు అయితే చేయడం జరుగుతుంది. ఒకే ఉమ్మడి పరీక్ష సాధ్యాసాధ్యాలపై సర్కారు ఆరా తీయడం జరిగింది. ఈ ప్రతిపాదన ప్రస్తుతం ప్రాథమిక దశలోను మాత్రమే ఉందని మాత్రం తెలియజేయడం జరిగింది. దీనికి మేధావులు, న్యాయ నిపుణుల సలహాలు అయితే తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ నిర్వహించే భవిష్యత్తులో ఎలాంటి చట్టపరమైన చిక్కులు తలెత్తకుండా, ఉద్యోగాలకు నష్టం జరగకుండా లోతుగా అయితే దీన్ని మనకు క్షేత్రస్థాయిలో అయితే పరిశీలన కొనసాగడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే అందుకే ప్రభుత్వం దీనిపై సానుకూలంగానే ఉన్నట్లు కీలక వ్యక్తి తెలిపారు. సో దానికి సంబంధించిన కీలక వ్యక్తులు కొంచెం అయితే మేధావుల ఆలోచన దృష్టికి తీసుకెళ్తే ఇది ప్రభుత్వం కానీ ప్రతిపక్షాలు కానీ సానుకూలంగానే ఉన్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం వేరువేరుగా పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ఇదివరకే మనకు గ్రూప్ 4కు సంబంధించి ఫలితాలను కూడా విడుదల చేయడం జరిగింది. గ్రూప్ 1 మనకు దానికి సంబంధించి మనకు మెయిన్స్ ఎగ్జామ్కి సంబంధించి కూడా డేట్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ 2కు సంబంధించి కూడా మనకు ఇక్కడ డేట్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే ప్రస్తుతం గ్రూప్ 1, 2 పరీక్షలకు రాష్ట్రంలో వేరువేరుగా పరీక్షలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఉద్యోగాలను ఒకే క్యాడర్ కిందకి తీసుకొచ్చి భర్తీ చేస్తే ఎలా ఉంటుందని పెద్ద మనుషులు అయితే మనకు దానికి సంబంధించిన ప్రతిపాదనలు, దానికి సంబంధించి ఏ విధంగా ఉంటుంది, పరీక్ష విధి విధానాలు అనేది మనకు ఇక్కడ క్షేత్రస్థాయిలో పరిశీలన చేయడం జరుగుతుంది. ఇక్కడ గ్రూప్స్ పరీక్షలకు tgpsc నిర్వహిస్తుంది కదండి ఇప్పుడు. సో ఖాళీలను బట్టి వేరువేరుగా నోటిఫికేషన్లు పరీక్ష నిర్వహణ నియామక ప్రక్రియను అయితే చేపడుతుంది. ఇప్పటికే group4 ఫలితాలను అయితే విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా group1 ప్రిలిమ్స్కు ఇప్పటికే పూర్తి చేసుకొని మెయిన్స్కి అయితే డేట్స్ రిలీజ్ చేయడం జరిగింది. group2కి సంబంధించి కూడా డేట్స్ ఇవ్వడం జరిగింది. group3 నవంబర్లో నిర్వహించినట్లు jobcalendar లో పొందుపరచడం జరిగింది. మనకు 2024-25కి సంబంధించి jobcalendar లో అయితే గ్రూప్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. అదేవిధంగా రాబోయే నోటిఫికేషన్లకు దీన్ని అమలు చేస్తే ఎలా ఉంటుందని యోచిస్తున్నట్లు ప్రభుత్వం అయితే మనకు ఇక్కడ నిర్ణయం తీసుకోవడానికి సమయం పడుతుందని ప్రభుత్వ పెద్దలు అయితే ఇక్కడ మనకు చెప్పడం జరుగుతుంది. పోస్టులన్నీ ఒకే క్యాడర్ కింద, ఇక్కడ గమనించండి, పోస్టులన్నీ ఒకే క్యాడర్ కింద గ్రూప్స్లో వివిధ రకాల పోస్టులు ఉంటాయి. మరి క్లరికల్ క్యాడర్ నుంచి ఆఫీసర్ స్థాయి వరకు పోస్టులు ఉంటాయి. మరి పరిస్థితి ఏంది ఒకటే పరీక్ష పెడితే అంటే, సో ఇక్కడ గ్రూప్స్ 1లో భవిష్యత్తులో కన్ఫర్మ్ ఐఏఎస్ కూడా ఉండవచ్చు, లేక యూపీఎస్సీ నిర్వహించే సివిల్స్లో IAS, IPS, group A, group B పోస్టులకు భర్తీ చేస్తారు. ఇవి కాకుండా కేంద్ర ప్రభుత్వ పరిధిలో నాన్ గెజిటెడ్ ఉద్యోగాలను జాతీయ బ్యాంకులో ఉద్యోగాల కోసం ఉమ్మడి పరీక్షలను నిర్వహిస్తున్నారు. దీని ప్రకారమే ఆయా పోస్టులకు భర్తీలకు అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేస్తుంది. ఈ విధానాన్ని మరికొన్ని ఉద్యోగాల్లో కేంద్రం అమలు చేస్తుంది. కేంద్రం తరహాలోని group1, 2, 3, 4 పోస్టులను షార్ట్ లిస్ట్ చేయడం లేకుంటే క్యాడర్ను బట్టి విభజన అంశాలపై స్పష్టత తీసుకురావట్నట్టు తెలుపుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్స్ అన్నింటినీ విద్యార్హతగా డిగ్రీనే ఉంది. సో group1 నుంచి మనకు 3 వరకు విద్యార్హత డిగ్రీ ఉందండి. లాస్ట్ మనకు 2022లో group4కు సంబంధించి విద్యార్హతనైతే మనకు డిగ్రీగా మార్చడం అయితే జరిగింది. సో క్వాలిఫికేషన్ అయితే 2022లో group4 కూడా డిగ్రీ చేశారు. సో ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం 2024 jobcalendar అయితే ప్రకటించింది. అందులో 20 నోటిఫికేషన్లు వాటికి సంబంధించిన పరీక్ష తేదీలు, ప్రిలిమ్స్ అండ్ మెయిన్కి సంబంధించింది, ఉద్యోగ నియామకాలను TGPSC, medical health services and recruitment and board, TG Transco and school education, Telangana police recruitment board, Telangana residential educational institute రిక్రూట్కు సంబంధించి మనకు ఇక్కడ సింగరేణి నియామకాలకు సంస్థలకు భర్తీ చేస్తున్నాయి. ఆ విషయం అయితే మనకు తెలిసిందే. ఇక్కడ మరి నిరుద్యోగులకు ఉపయోగమా కాదా అని చూసుకున్నట్లయితే group1, 2, 3, 4 పరీక్షలకు వేరువేరుగా నిర్వహించడం ద్వారా సమయం, డబ్బు వృధా అవుతుంది. ఇక్కడ ఇది గమనించినట్లయితే group1కి ప్రత్యేకంగా వెళ్ళి ఎగ్జామ్ రాయాల్సిందే, group1కి ప్రత్యేక పేపర్ ఉంటుంది, group2కి ప్రత్యేక పేపర్ ఉంటుంది, సపరేట్గా దాని కొరకు వెళ్ళాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఒకే పరీక్షల్లో ఉంటే ప్రభుత్వానికి నిరుద్యోగులకు సమయం కూడా ఆదా అవుతుంది.
అదేవిధంగా రిజర్వేషన్ల అమల్లో ఎలాంటి మార్పు ఉండదు. ప్రస్తుత మార్గదర్శకాల ప్రకారమే రిజర్వేషన్లు అమల్లో అవుతాయి. వివిధ నియామకాల సంస్థలు నిర్వహించే పరీక్షలన్నింటికీ వేరువేరుగా ఫీజులు చెల్లించాల్సి ఉంటుంది. గత ప్రభుత్వంలో గ్రూప్ 1కి సపరేట్ ఫీజు కట్టాం, గ్రూప్ 2కి సపరేట్ పరీక్ష ఫీజు చెల్లించాం, గ్రూప్ 3కి చెల్లించాం, గ్రూప్ 4కి చెల్లించాం. ఇటు ఇప్పుడు గ్రూప్స్ అన్నిటికీ ఒకటే పరీక్ష కాబట్టి ఒకటేసారి ఫీజు వేయాల్సి ఉంటుంది, ఒకటేసారి ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది, ఒకటేసారి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది, మెడికల్ టెస్ట్లకు వెళ్ళాల్సి ఉంటుంది. సో అన్నిటికీ ఒకటే అన్నట్టు, 4 in 1 అన్నట్టు, గ్రూప్స్ ఇన్ 1. పరీక్షలకు హాజరయ్యే ప్రతిసారి సుదూర ప్రాంతాలకు ప్రయాణం చేయక్కర్లేదు. సో దీనికి సంబంధించి సుదూర ప్రాంతాలకు వెళ్ళి మనం అయితే అక్కడ అయితే ఎగ్జామ్ రాసి ఇంటికి రావాల్సి ఉంటుంది. సో ఇప్పుడు అయితే ఒకటేసారి మనకు ఎగ్జామ్ కండక్ట్ చేయడం వల్ల, ఒకటేసారి మనకి ఏదైనాటువంటి మెయిన్స్ కండక్ట్ చేయడం వల్ల, సో మనం అయితే ఒకటేసారి వెళ్ళి రావడానికి ఉంటుంది, సమయం ఆదా అవుతుంది, డబ్బు కూడా ఆదా అవుతుంది, నియామక పారదర్శకత పెరిగే అవకాశం అయితే ఇక్కడ ఉందని దీనికి సంబంధించిన ఆర్టికల్ అయితే మనకు ఈరోజు అయితే మనము పేపర్లో అయితే గమనించడం జరిగింది. సో నా ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి. Thank you for watching the video.